మనకు సిఆర్పిలో చాలా మెసేజ్ నడిచింది, అర్థమైందా? ఎస్ఎస్ నుంచి కూడా మెసేజ్ వచ్చింది స్నేక్ బైట్ గురించి. దానికి సంబంధించి ఒక అంటే జవాన్లకి కొంచెం మోటివేట్ చేయాలి అనేటటువంటిది. అసలు స్నేక్ బైట్ గురించి ఎంత నాలెడ్జ్ ఉంది మనకి? రిక్రియేషన్ రూమ్లో పిలిచారు, ఎంతమంది వచ్చారు? 10 మంది వచ్చారు, అర్థమైందా? ఇట్లాంటిది ఏంటంటే వాళ్ళు కొంతమంది తెలియదు. ఇప్పుడు స్నేక్ బైట్ అంటే స్నేక్ బైట్ కోసం అని మన బెరక్ ముందు ఒక చిన్న బోర్డు మీద దాన్ని పెట్టేసి ఉంటారు, ఒక తాడు, ఒక బ్లేడు ఒకటి పెట్టేసి ఉంటారు. అవి ఏంటికి యూజ్ అవుతాయి? యాక్చువల్గానే గలత్ ప్రాసెస్ అది, అర్థమైందా? స్నేక్ బైట్ గురించి యాక్చువల్గా చాలా మందికి తెలియదు. అది ఇంక్లూడింగ్ ఇది కావచ్చు, లేకుంటే ఏదైనా విషయం కావచ్చు, అర్థమైందా? నేను కొంచెం మనకు తెలిసిన నాలెడ్జ్ని నేను ఒకటి షేర్ చేస్తాను మామూలుగా విన్నాను. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది ఫ్యామిలీ వాళ్ళు రాలేదు కదా, వాళ్ళు వినేసి దాని గురించి తెలుసుకునేలాగా నేను దాన్ని ఎక్స్పోజ్ చేస్తాను, ఓకేనా? అయితే ప్రపంచంలో 4000 రకాల పాములు ఉంటాయి, అర్థమైందా? ఆ 4000 రకాల పాములలో ఏంటంటే ఒక్క 3000 రకాలేమో పాయిజన్ లేనివి, ఒక 1000 వచ్చేసి పాయిజనబుల్, అంటే పాయిజన్ ఉండేటివి. అందులో ఇండియాలో మోస్ట్ అంటే డేంజరస్ పాములు అంటే 4 రకాలే. 4 రకాలు అంటే మనకు తెలిసింది ఎక్కడో చదివింది అది చెప్తున్నాను. సరే ఉండొచ్చు, కొంచెం కాలిక్యులేషన్ ఇటు అటు ఉండొచ్చు, అది వేరే విషయం. అందులో మెయిన్ డేంజర్ ఏంటంటే ఒకటి కట్ల పాము అంటారు. కట్ల పాము అనేది ఏంటంటే బ్లాక్ ఉంటుంది, పొడుగు ఉంటుంది, సన్నగా ఉంటుంది, మధ్య మధ్యలో తెల్ల గీతలు ఉంటాయి, అదేందా? మన లాస్ట్ టైం ఒక 2 months before మన ఎస్ఎస్ గేట్ దగ్గర కూడా చంపేసారు, హెడ్ క్వార్టర్ లైన్ దగ్గర చంపారు. అదొకటి. ఇంకొకటి ఏంటి, నెక్స్ట్ జర రక్త పింజర్ అంటారు. పింజర్ వేరు, రక్త పింజర్ వేరు, అర్థమైంది? అది కూడా రీసెంట్లీగా 10 days before SS gate దగ్గర చంపారు. ఎర్రగా ఉండేసి లావు ఉంటుంది, అర్థమైందా? దాని మీద ఇట్లా ఒక పైథాన్ ఉన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ టైప్ ఏంటంటే నాగుపాములు అంటారు. నాగుపాములు, ఆ నాగుపాములు ఏంటంటే అది 3-4 టైప్స్ ఆఫ్ ఉంటాయి అవి, అర్థమైందా? ఈ టైప్ ఆఫ్ ఇవి పాములు. వీటిని ఏంటంటే ఫస్ట్ మనం కరిచిన బట్టి ఫస్ట్ ఎయిడ్ అంటారు. మన యాక్చువల్గా మన బెరక దగ్గర పెట్టే ఈ బ్లేడ్లు తాడులు పనికిరావు. మనం ఏంటంటే ఫస్ట్ కడతారంటారు, ఎంబడే అది ఇక్కడ కరిచింది అనుకోండి, కాళ్ళ దగ్గర కరిస్తే ఎంబడే దాని మీద కొంచెం తాడు కట్టేయాలండి. అది ఏంటంటే బ్లడ్ ఏంటంటే జామ్ సర్క్యులేషన్ జామ్ అయిపోతుంది. అక్కడ నుంచి ఏంటంటే ఒకేసారి ఒక ఇప్పినంబటే ఒకేసారి ఫ్లోటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సపోజ్ ఎక్కడ పోతుంది అనుకోండి, దాన్ని ఒకసారి బంద్ చేసినాం, బంద్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి వదిలేసినప్పుడు ఎంత ఫ్లోటింగ్ తెలిపోతుంది, అలా వెళ్ళే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే అట్లా కట్టకూడదు, బ్లేడ్తో కట్ చేయకూడదు అంటారు. బ్లేడ్తో కట్ చేయడం వల్ల ఇంకంటే ఇంకొంచెం పుండు ఎక్కువైపోయి ఇంకొంచెం వేరే అయిపోయేలాగా అది ఒకటి ఉంటుంది. ఇంకొకటి ఏంటి, అప్పుడు యాక్చువల్గా ఒక తాడు ఇస్తారు కదా, ఆ తాడుని ఎట్లా యూజ్ చేయాలంటే సపోజ్ కాలుకో చేతికో కరిచింది అనుకోండి పాము, ఇటు ఒక సైడ్ కర్ర, ఇంకొక సైడ్ కర్ర కట్టేసి దాన్ని అంటే మనం మూవబుల్ కాకుండా, అంటే అది మూవబుల్ అంటే ఏంటంటే అంటే సర్క్యులేషన్ మనం ఏంటంటే సపోజ్ మనం పరిగెత్తుకుని వచ్చినాం అనుకోండి, మన బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిపోతుంది. అట్లా ఏంటంటే అది మూవ్మెంట్ కాకుండా ఉండాలి. మన కాలు కట్టిన అనుకో రెండు సైడ్లు కట్టేస్తే దాన్ని మూవ్ చేయకుండా వీలున్నంత తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసేలాగా ఉండాలి.
ఓకేనా? ఆ మూవబుల్ కాకుండా ఉండమంటే సర్క్యులేషన్ పెరిగిపోతుంది అయినా మూవ్ చేసుకుంటే. మనం రన్నింగ్ చేసుకుని వచ్చినాం అనుకోండి, బీపీ పెరుగుతుంది కొంచెం చూసారా, ఆ టైప్ ఆఫ్ సర్క్యులేషన్ పెరగకుండా. దీనికి బెస్ట్ ఏంటంటే మనం ఒకటి మైండ్లో టెన్షన్ పడకూడదు. పాము కరిచిన తర్వాత మైండ్లో టెన్షన్ పడకూడదు. నాకు అంటే విషం ఎక్కిపోతుందేమో, నేను తొందరగా చచ్చిపోతానేమో, నాకేమైనా అవుతుంది, ఈ టైప్ ఆఫ్ టెన్షన్ పెట్టుకోకూడదు. దీనికోసం సైకలాజికల్గా ఒక స్టోరీ ఉన్నది. ఈ పింజర్లు కానీ లేకుంటే నాగుపాము కానీ ఇవి కరిచిన అనుకోండి, ఇప్పుడు పాయిజనబుల్ ఇవి ఉన్నాయంటే ఏమవుతుందంటే ఒక యాక్చువల్గా పాయిజన్ ఉండడం. కొన్ని పాములు ఎట్లుంటాయి, కరిచిన తర్వాత మనకి ఐడెంటిఫై కావు. పల్లెటూరులో ఏం చేస్తారు, పొలం దగ్గర కరిచింది అనుకోండి, దాన్ని చంపేసి తీసుకొస్తారు డాక్టర్ దగ్గర, ఈ పాము కరిచిందని చూడండి, దాని ప్రకారంగా వాళ్ళు మెడిసిన్ ఇస్తారు. ఇంకొకటి ఏంటి, కొన్ని పాములు ఏమో నీళ్ళలో కరిస్తాయి కనపడవు, చీకట్లో కరిచి వెళ్ళిపోతాయి కనపడవు. అట్లాంటి వాటికి వాళ్ళు డాక్టర్ కొంచెం చేయడానికి ఇది ఉంటుంది. అప్పుడు పాయిజన్ ఉన్న పాములు వాటిని ఎలా ఐడెంటిఫై చేయడం అంటే కొన్ని వీటికి ఏంటంటే కొంచెం మనకి బ్రీతింగ్ తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మనం దానికి కొన్నిటికేమో ఏమంటారు నల్ల మచ్చ, నల్లగా మచ్చలాగా అయిపోతుంది, అది పాయిజనబుల్. ఇంకొకటి కొన్ని ఆక్సిజన్ మనకి తొందరగా అందనట్టు, అదే బ్రీతింగ్ అన్నట్టు, అంటే కమిలిపోయినట్టు ఉంటుంది. లేకుంటే బ్లడ్ ఒకటి బ్లడ్ జామ్ అయిపోతున్నట్టు, అంటే మనకి కొంచెం ఏమంటారు పిట్స్ టైప్ జామ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఈ టైప్ ఆఫ్ అయినా పాయిజనబుల్ అనమాట. అయితే ఇందులో మెయిన్ ఏంటంటే మళ్ళీ దీన్ని మనం స్టాండ్ ఉండకూడదు. ఏం కాదులే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళేలోపు నేను మంచిగా అయిపోతా అనేటటువంటి పాజిటివ్ థింకింగ్తోనే ఉండాలి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఉరిశిక్ష పడ్డ ఖైదీకి మనిషి ఎంత సేపటికి చచ్చిపోతాడు అనేటటువంటి దానికోసం పాము కరిస్తే దానికి ఎంతవరకు చచ్చిపోతాడు అనేటటువంటి దానికోసం ఎక్స్పెరిమెంట్ చేయడం. కానీ ఒక 4 డేస్ తర్వాత ఉరి తీస్తారన్న ఖైదీని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. ఎవరు ల్యాబ్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మనకి ఏంటంటే నీకు 4 డేస్లో ఉరింది కదా, నీకు ఉరి తీస్తే నీకు ఆ 7 నిమిషాలు 8 నిమిషాల వరకు నీకు మెడ నరాలు తెగిపోయి ఆ బోన్స్ ఇదైపోయి అట్లా నీకు పెయిన్ఫుల్గా ఒక 8 మినిట్స్ తర్వాత చచ్చిపోతావు. అదే నీకు స్నేక్ బైట్ పాముతో కరిపిస్తే 4 సెకండ్స్లో నువ్వు చచ్చిపోతావు, నీకు బాధ లేకుండా అయిపోతుంది. అట్లాంటి ఎక్స్పెరిమెంట్కి నీవు ఒక ఒప్పుకుంటే నీకు దీంతో ఇది చేస్తామంటే అప్పుడు వాడు ఆలోచిస్తాడు. ఆలోచించి నువ్వు డిసిజన్ తీసుకో అంటే వాడు చెప్తాడు అనమాట, సరే పాముతో కరిపించండి నన్ను అని. ఓకే పాముతో కరిపిస్తానంటే ఆడికి మనకి ఏంటంటే ఈ పాముతో నేను కరిపిస్తున్నాను అంట. ఆ 4 డేస్లో ఏం జరిగింది తెలుసా, వాడు ఎవ్రీ సెకండ్ మైండ్ థాట్ థింక్ అంటే థింక్ చేస్తుంటాడు అనమాట. నాకు 4 డేస్ తర్వాత పాముతో కరిపిస్తారు, నేను చచ్చిపోతా, 4 డేస్ తర్వాత 4 సెకండ్లో చచ్చిపోతా. ఈ టైప్ ఆఫ్ కొన్ని లక్షల సార్లు మైండ్లో ఇది చేస్తాడు. అంటే మైండ్లో అట్లే థింక్ చేస్తుంటాడు. థింక్ చేసిన తర్వాత ఏంటంటే వాడు మైండ్లో ఒక ఇది ఉంటుందో థింక్ చేస్తాడు. థింక్ చేసి ఆ పాముని ఏం చేస్తాడంటే తీసుకొచ్చి దగ్గరకు ఒక 2-3 మీటర్స్ దూరంలో నిల్చుంటాడు. అప్పుడు కళ్ళకి గడ్డలు క్లాత్ కట్టేసి చేతులు ముందుకు పెడతాడు. ముందు పెట్టేసిన తర్వాత ఆ పాముని తీసుకొని వేరే వాడు వెళ్ళిపోతాడు. వానికి చిన్న 2 ఆల్ పిన్నులతో, చిన్న పిన్నులతో పాము అంటే బయట చేసినట్టు కుట్టినట్టు కరిచినట్టు ఇట్లా పిన్నుతో కొడతారు. కొట్టిన తర్వాత వితిన్ 4 సెకండ్స్లో వాడు చచ్చిపోతాడు.
అయితే పోస్ట్ మార్టంలో ఏం జరిగిందంటే వాడి బాడీలో పాయిజన్ ఉందని పోస్ట్ మార్టంలో తెలిసింది. అయితే యాక్చువల్గా వాడి థింకింగ్ మైండ్లో ఏదైతే ఉండదో, ఏంటంటే వాడు 4 డేస్ ఆలోచించి ఆలోచించి ఆ మైండ్లో ఒక కెమికల్ రిలీజ్ అయ్యి అది పాయిజన్ లాగా తయారైపోతుంది. అర్థమైందా? అట్లా ఏంటంటే మనం పాము కరిచిన వెంబటే కంగారు పడి టెన్షన్ పడి మనం చచ్చిపోతామేమో, పాయిజన్ ఎక్కేసిందేమో, ఆ type of tension లేకుండా, అర్థమైందా, మనం అంటే ఉండేసి వీలున్నంత వరకు ఫస్ట్ ఎయిడ్ తీసుకోవడం మేలు అనేటటువంటి నా ఉద్దేశం. అందుకే దీన్ని మన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, ఊర్లో ఉన్న వాళ్ళకి, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, వీళ్ళ వాళ్ళకి తెలియజేయండి. తెలియజేస్తే వాళ్ళకి ఏంటంటే కనీసం రేపు పొద్దున్న ఏదైనా ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఏదైనా అపాయం జరగకుండా ఉండడానికి పాసిబుల్ ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. Thank you, ధన్యవాదాలు.